తులసి దగ్గర కావ్య వాళ్ళ పాప గుక్కపెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక కావ్య అయితే తులసి దగ్గరికి వెళ్ళి, నేను మీ పాపకి కాస్త పాలు ఇవ్వచ్చా, ఏడుపు ఆపుతుందేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న తులసి మాత్రం చాలా thanks అండి, మా నా పాప ఇంతగా ఏడుస్తున్నందుకు మీరు ఇలా చేస్తానందుకు మీకు చాలా కృతజ్ఞతలు అని చెప్పేసి అయితే అంటూ ఆ పాపనైతే కావ్యకు ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు కావ్య వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య ఆ పాపను తీసుకొని వచ్చి, ఎవరు తప్పు చేసినా సరే నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు కదా అని చెప్పేసి అయితే తన పాపను చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు కూడా ఏమీ చెయ్యలేక చాలా బాధపడుతూ కావ్య వైపు అలాగే పాప వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే తన పాపకి పాలుని ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ, ఆ దేవుడు ఈ తల్లి బిడ్డల్ని ఎందుకు వేరు చేశాడో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం నా బిడ్డ నాకు ఇంతలాగా దూరం అవుతుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ పాప కోసం బాధపడుతూ ఉంటారు. ఇంతలో కావ్య వాళ్ళ దగ్గర ఉన్న పాపని తులసి తీసుకొని ఆ పాపతో చాలా చక్కగా ఆడుతూ ఉంటుంది. ఈ పాప కూడా నాకు చాలా దగ్గర మనిషిలాగా అనిపిస్తుంది, నా మనసుకి ఈ పాపను చూస్తే నాకు ఏదో అయిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పాపతో చాలా చక్కగా అయితే ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం నా బిడ్డ నాకు ఎందుకు దూరం చేశాడో ఆ దేవుడు అర్థం కావటం లేదు, కానీ నా బిడ్డ నాకు దగ్గరగా ఉండాలని నాకు అనిపిస్తుంది, నా బిడ్డ నా చేతుల్లోకి వచ్చిందే కానీ నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పాపను అలా చూసుకుంటూ అయితే చాలా బాధపడుతూ పాలునైతే ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం కావ్యకు ఇంత బాధపడుతున్నాను ఎందుకో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు.